తీసుకుని పోవాలా. ఒకటి కలెక్టర్ గారికి దయచేసి రిక్వెస్ట్గా చెప్తా ఉన్నాను, ఇది మీరు న్యాయం చేయాలని మిమ్మల్ని దయచేసి కోరుకుంటున్నాను. మా ఎంఆర్ఓ దీన్ని పట్టించుకోడు, ఆయనకి ఏం చేస్తాడో మాకే తెలియదు, ఎందువల్ల అనేది పట్టించుకోలేదు మాకు తెలియదు. స్పందనలో కూడా ఇచ్చున్నాను, దాని గురించి కనీసం పట్టించుకోలేదు. ఇప్పుడు ఒకసారి కాదు మూడు సార్లు కొట్ నాలుగు సార్లు కొట్టినాడు, ఇది నాలుగు సార్లు నా చెట్లు కొట్టడం. నేను వాలంటీర్ని పిలుచుకొచ్చినాను, వాలంటీర్ పిలుచుకొచ్చి వాలంటీర్కి మొత్తం చూపించినాను. వాలంటీర్ హే హేమచంద్ర ఏమన్నాడు అంటే, అన్న మేము చెప్పినాం వాళ్ళు ఏం పట్టించుకోలేదు, దయచేసి నువ్వు కంప్లైంట్ ఇచ్చాను అన్నాడు. రే కంప్లైంట్ ఇచ్చేది పెద్ద పని కాదు, తప్పు అది. ఎందుకంటే మీ మీ ద్వారానే పోవాల, దౌర్జన్యం నాకు అక్కర్లేదు, నాకు న్యాయమే కావాలని నేను కోరుకుంటా ఉన్నాను. దయచేసి నాకు న్యాయం చేయాల. చచ్చిపడి చెట్లు చూస్తాను నువ్వు. ఆక్రమించు ఇది కూడా.